Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు అయితే నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మన విజయవాడలో ఉన్న చోర్ బజార్కి అయితే నేను వచ్చాను. చోర్ బజార్ ఏంటి అనుకుంటున్నారా? నాకు ఇప్పుడు దాకా తెలియదండి విజయవాడ వన్ టౌన్లో ఉన్నట్టుగా. నేను కూడా ఒక వీడియోలో అయితే చూసి వచ్చాను చోర్ బజార్ అంటే ఏంటో చూద్దామని చెప్పి, అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూపిద్దాం అనుకున్నాను. ఇది ఓన్లీ సండే మాత్రమే ఉంటుందంటండి. మార్నింగ్ 6 నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ 1 o'clock దాకా అయితే ఉంటుందంట ఈ మార్కెట్ అంతా కూడా. ఇక్కడ మనకు దొరకనిదంటూ ఏది ఉండదు, A to Z అన్నీ కూడా మనకు అవైలబుల్గానే ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఎస్పెషల్లీ ఇక్కడికి నేను మెయిన్గా ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఇక్కడ మొబైల్స్, ఇంకా ఐఫోన్స్, చార్జర్, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా తక్కువ కాస్ట్లోనే అమ్ముతారంట. అవన్నీ కూడా చూపిద్దాం అనుకుని వచ్చాను. ప్రతి ఆదివారం ఈ చోర్ మార్కెట్ అయితే ఉంటుందండి. కాకపోతే మొబైల్స్ అయితే ఎప్పుడు ఉండవు. ఒక్కొక్కసారి మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, ఒక్కొక్కసారి అయితే ఉండవు. నార్మల్గా కావాలనుకుంటే ఎవ్రీ సండే వెళ్తే ఏదో ఒక సండే అయితే ఖచ్చితంగా మీకు అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొన్ని మొబైల్స్ అయితే నేను క్యాప్చర్ చేశాను. వాళ్ళు ఎక్కువగా వీడియో అయితే తీయనివ్వలేదు, సో అందుకని చెప్పేసి నేను కొంచెం లైట్గా మాత్రమే చూపించాను. ఐఫోన్ అయితే ఇక్కడ మినిమం స్టార్టింగ్ 3-4 థౌజండ్కే వచ్చేస్తుందంటండి. అలాగే చార్జర్స్ అవన్నీ కూడా 50 రూపీస్కి, అలాగే 100 రూపీస్, 150 రూపీస్, ఇంకా అవన్నీ కూడా బ్లూటూత్ అవన్నీ కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ నేనైతే వీడియోలో చూసి ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఏమీ లేదు, అన్నీ కూడా జస్ట్ నార్మల్గానే ఉన్నాయండి. ఏది కూడా మంచి క్వాలిటీయే లేదు, జస్ట్ నార్మల్గానే ఉన్నాయి. ఈ బ్యాగ్స్ కూడా 100 రూపీస్, ఇంకా 50 రూపీస్, 200 రూపీస్కే వచ్చేస్తున్నాయి. క్వాలిటీ లేదన్నమాట ఇక్కడ. ఇవన్నీ కూడా జస్ట్ నార్మల్గానే ఉన్నాయి.
ఉంటాయి చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది.
ఈ చోర్ బజార్కి అయితే నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసి అయితే ఇక్కడికి వచ్చాను, ఏదో తీసుకుందామని చెప్పేసి. కానీ ఇక్కడైతే అస్సలు ఏమీ బాగాలేదు. నేను ఇక్కడైతే ఏమీ పర్చేస్ చేయలేదండి.
ఇంకా లోపలైతే చాలా ఉన్నాయి సందుల్లో. ఇంకా అటు సైడ్ అంతా కూడా నేను వెళ్ళి ఏమీ చూడలేదు. కాకపోతే ఇక్కడ ఎండి చేపలు, ఎండి రొయ్యలు ఇవైతే ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్రైస్ కూడా కొంచెం తక్కువగానే ప్రైస్గానే అయితే ఉన్నాయి. ఇంకా వెజిటేబుల్స్ అయితే చెప్పనవసరం లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్స్. ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా వెజ్, నాన్ వెజ్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. ఇంకా ఇక్కడ మనకు దొరకనిదంటూ వస్తువు ఏది లేదండి, ప్రతి ఇది కూడా దొరుకుతుందనమాట. ఎగ్స్ నుంచి ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా మేమైతే వచ్చినంతసేపు పట్టలేదన్నమాట ఇక్కడ ఉండడానికి, ఎక్కువసేపు ఉండలేదు. జస్ట్ ఒక 10 మినిట్స్ ఉండి వెళ్ళిపోయామన్నమాట చూసి. బాగా రష్ అయితే ఉంది, అసలు వీడియో కూడా తీయడానికైతే అవ్వలేదన్నమాట. లోపల సైడ్ అంతా కూడా బాగా రష్గా అవుతుంది. ఇంకా కొన్ని చోట్ల అయితే అసలు వీడియో తీయనివ్వట్లేదు, వాళ్ళు వీడియో అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, తీయొద్దు అని చెప్తున్నారు. ఎక్కువగా నార్మల్గా నాకు తెలిసి మొబైల్స్ ఇలాంటి ల్యాప్టాప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాళ్ళైతే వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు. కాకపోతే నేనైతే చాలా వీడియోస్లో చూసాను మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా వీడియో తీయడము. సో అవైతే ఎక్కువగా లేదు, కొన్ని మాత్రమే ఉన్నాయి. వీళ్ళు 50 రూపీస్కే అలాగే 100 రూపీస్కే ఇవన్నీ కూడా ఎందుకు అమ్మేస్తున్నారంటే నార్మల్గా ఇక్కడ ఏది కూడా అసలు క్వాలిటీ లేదండి. మార్నింగ్ వచ్చి ఇక్కడికి వెజిటేబుల్స్ అలాగే దాని ఆపోజిటే ఫిష్ మార్కెట్ ఉంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, విజయవాడ వన్ టౌన్లో ఫిష్ మార్కెట్ అని చెప్పేసి. చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అక్కడ మనకు సీ ఫుడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతాయండి. అలాగే ప్రైస్ కూడా చాలా బాగుంటుంది, తక్కువగానే. ఒకే చోట సీ ఫుడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, అక్కడక్కడ వెళ్ళనే అవసరం లేదనమాట. ఇంకా నార్మల్గా అలాంటి ఫిషెస్ ఇక్కడ వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవడానికైతే రావచ్చు, నాకు తెలిసి బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా రిమైనింగ్ అవన్నీ కూడా క్వాలిటీ అయితే అస్సలే లేవండి. ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము, ఎక్కువసేపు ఉండలేదని చెప్పాను కదా, సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Please subscribe. Bye bye.